Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి పూజలో వాడే ఏకవింశతి పత్రాలు, అంటే ఏకవింశతి అంటే 21 పత్రాలు, వాటి యొక్క ఔషధ విలువల గురించి మనం తెలుసుకుందాం. ఏకవింశతి పత్రాల్లో మొదటి పత్రం మాచిపత్రం. మాచిపత్రం అంటే మాచిపత్రి. ఓం సుముఖాయ నమః మాచిపత్రం సమర్పయామి. ఈ మాచిపత్రం అనేది ఆస్తమా, జలుబు, దగ్గును తగ్గిస్తుంది. మాచిపత్రం వివిధ చర్మ వ్యాధులు మరియు తాపజనక పరిస్థితులకు చికిత్సలో దీనిని వాడతారు. దీనిని సయాటికా నొప్పికి మరియు ఇతర ఇన్ఫెక్షన్ల చికిత్సలో వాడతారు. ఈ ఎండిన ఆకులను ధూపం కొరకు ఉపయోగిస్తారు. ఏకవింశతి పత్రాల్లో రెండవ పత్రం బృహతి పత్రం. బృహతి పత్రం అంటే వాకుడాకు. ఈ బృహతి పత్రం అనేది ఓం గణాధిపాయ నమః బృహతి పత్రం సమర్పయామి. ఈ బృహతి పత్రం అనేది దగ్గు, జలుబు, బ్రాంకైటిస్, ఉబ్బసం వంటి వాటికి ప్రసిద్ధి చెందిన ఔషధ మొక్క. దీనిని అజీర్ణం, ఉబ్బరం, గ్యాస్ మరియు మలబద్ధకం వంటి లక్షణాల నుండి ఉపశమనం పొందేందుకు ఉపయోగిస్తారు. దీనిలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడతాయి. ఏకవింశతి పత్రాల్లో మూడవ పత్రం బిల్వపత్రం. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. ఈ బిల్వపత్రాల్లో ఉండే హైపోగ్లైసెమిక్ లక్షణాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గించడంలో ఈ ఆకులు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఈ ఆకులు వివిధ రకాల ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ కల్పిస్తాయి. ఇక ఏకవింశతి పత్రాల్లో నాలుగవ పత్రం అయిన దూర్వాయుగ్మం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దూర్వాయుగ్మం అనగా గరిక. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. ఈ దూర్వాగడ్డి దగ్గు, జలుబు మరియు దీర్ఘకాలిక శ్వాసకోశ రుగ్మతల నివారణకు సహాయపడుతుంది. చర్మ వ్యాధులను నివారిస్తుంది. డిటాక్సిఫైయర్గా పనిచేస్తుంది మరియు మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. శుభ్రమైన జీర్ణ వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. ఇది శరీర వేడిని తగ్గిస్తుంది. ఏకవింశతి పత్రాల్లో ఐదవ పత్రమైన దత్తూర పత్రం. దత్తూర పత్రం అనగా ఉమ్మెత్త. ఓం హారసూనవే నమః దత్తూర పత్రం సమర్పయామి. ఈ ఉమ్మెత్త దీని ఆకులు యాంటీ రుమాటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఈ మొక్క ఆకులు వాపును తగ్గించి కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం కలిగిస్తాయి. దత్తూర అత్యంత విషపూరితమైనది మరియు మానసిక స్థితిని మార్చే లక్షణాలను కలిగి ఉంటుంది. దీనిని వైద్య నిపుణుల సూచన లేకుండా, శుద్ధి చేయకుండా ఉపయోగించడం ప్రమాదకరం. ఈ మొక్కను ఎప్పుడూ సొంత వైద్యం కోసం ఉపయోగించకూడదు. ఏకవింశతి పత్రాల్లో ఆరవ పత్రం బదరీపత్రం. బదరీపత్రం అనగా రేగు. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. ఈ రేగు పత్రం మరియు పండ్లు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. రేగుపండులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచి కండరాలకు బలాన్ని ఇస్తుంది. కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. క్యాన్సర్ రాకుండా నివారించడంలో సహాయపడుతుంది. రేగు ఆకులను నూరి కురుపుల మీద రాస్తే అవి త్వరగా నయమవుతాయి.
ఏకవింశతి పత్రాల్లో ఏడవ పత్రం అపామార్గ పత్రం. అపామార్గ పత్రం అనగా ఉత్తరేణి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గ పత్రం సమర్పయామి. ఈ ఉత్తరేణి ఆకులు చర్మ వ్యాధులు, గాయాలు, కీటకాల కాటు మరియు దురదల నివారణకు ఉపయోగిస్తారు. ఇది తేలుకాటుకు ఒక శక్తివంతమైన ఔషధం. చెవి నొప్పి నివారణకు తాజా ఆకు రసాన్ని ఉపయోగిస్తారు. ఉత్తరేణి ఆకులు నోటిపూతను నివారిస్తాయి, మూత్రపిండాల సమస్యలను కూడా నియంత్రిస్తాయి. ఏకవింశతి పత్రాల్లో ఎనిమిదవ పత్రం తులసి పత్రం. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం సమర్పయామి. తులసిలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు రోగనిరోధక శక్తిని పెంచే ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వల్ల ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దీనిలో యాంటీబాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు చర్మ వ్యాధులు, మొటిమలు, మచ్చలను తగ్గించడానికి సహాయపడతాయి. తులసి ఆకుల్లోని యాంటీమైక్రోబయల్ లక్షణాలు నోటి ఇన్ఫెక్షన్లు, క్యావిటీస్ మరియు నోటి దుర్వాసనను నివారిస్తాయి. ఏకవింశతి పత్రాల్లో తొమ్మిదవ పత్రం చూతపత్రం. చూతపత్రం అంటే మామిడి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. ఈ మామిడి ఆకులు వివిధ ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. మామిడి ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఈ ఆకులు మెగ్నీషియం మరియు పొటాషియం వంటి ఖనిజాలను, అలాగే విటమిన్ బి, విటమిన్ సిలను కూడా అందిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే మామిడి ఆకుల సారం వృద్ధాప్య సంకేతాలను నెమ్మదిస్తుంది మరియు మొటిమలు, దద్దుర్లు, కాలిన గాయాలు వంటి చర్మ పరిస్థితులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. మామిడి ఆకులు మంచి క్రిమిసంహారాలుగా పరిగణించబడతాయి. గాలిని శుద్ధి చేయడంలో సహాయపడతాయి. ఏకవింశతి పత్రాల్లో 10వ పత్రం కరవీర పత్రం. కరవీర పత్రం అనగా గన్నేరు. ఓం వికటాయ నమః కరవీర పత్రం సమర్పయామి. ఈ గన్నేరు ఆకులను చర్మ వ్యాధులైన తామర, గజ్జి మరియు కుష్టు వంటి వాటిని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఈ మొక్క విషపూరితం కాబట్టి ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. గన్నేరు మొక్కలోని భాగాలన్నీ విషపూరితమైనవి కాబట్టి వీటిని ఉపయోగించే ముందు వైద్య నిపుణుల సలహా తీసుకోవడం చాలా అవసరం. ఏకవింశతి పత్రాల్లో 11వ పత్రం విష్ణుక్రాంత పత్రం. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం సమర్పయామి. ఈ విష్ణుకాంత మొక్క శరీరాన్ని శుద్ధి చేసే డిటాక్సిఫైయింగ్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటుంది. డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధుల తర్వాత వచ్చే జ్వరం, కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కలిగించడంలో సహాయపడుతుంది. ఈ విష్ణుకాంత ఆకుల రసాన్ని తేలుకాటు విషాన్ని హరించడానికి వాడతారు. ఏకవింశతి పత్రాల్లో 12వ పత్రం దాడిమి పత్రం. దాడిమి పత్రం అనగా దానిమ్మ. ఓం వటవే నమః దాడిమి పత్రం సమర్పయామి. దానిమ్మ యొక్క ఆకులు, పండ్లు, కాండం మరియు వేర్లు అనేక ఆయుర్వేద ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. వీటిని ఆస్తమా చికిత్సకు వాడతారు. అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. దానిమ్మ పండు రక్తహీనత, పగుళ్ళు, కీళ్లవాపు మరియు కామెర్ల చికిత్సలో ఉపయోగపడుతుంది.
ఈ మొక్క యొక్క భాగాలు గాయాలను నయం చేయడంలో ప్రయోజనకరంగా ఉంటాయి. ఏకవింశతి పత్రాల్లో 13వ పత్రం దేవదారు పత్రం. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి. ఈ దేవదారు చెట్టు పార్వతీదేవికి చాలా ఇష్టమైన చెట్టు. పార్వతీదేవి ఈ చెట్టును పెంచుకునేటప్పుడు ఈ చెట్టు ఎవరూ పాడు చేయకుండా ఉండడం కోసం సింహాన్ని కాపలా ఉంచిందంట. దేవదారు పత్రం మరియు దేవదారు చెట్టు భాగాలు అన్నీ అనేక ఔషధ విలువలను కలిగి ఉంటాయి. ఆయుర్వేదం దీన్ని దగ్గు, ఉబ్బసం వంటి శ్వాసకోశ సమస్యలు, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు, చర్మ వ్యాధులు మరియు ఆస్టియో ఆర్థరైటిస్ వంటి కీళ్ల నొప్పులను ఉపయోగపడుతుంది. ఆకులు మరియు కలప నుండి తీసిన నూనె నొప్పి మరియు వాపులను తగ్గించడంలో సహాయపడుతుంది. ఏకవింశతి పత్రాల్లో 14వ పత్రం మరువక పత్రం. ఓం పాలచంద్రాయ నమః మరువక పత్రం సమర్పయామి. మరువంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఒత్తిడిని తగ్గించడానికి, నొప్పి నివారణకు మరియు మెరుగైన జీర్ణక్రియ వంటి ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. తలనొప్పి మరియు జ్వరాలలో సంబంధం ఉన్న కండరాల నొప్పి నుండి ఉపశమనం పొందటంలో సహాయపడుతుంది. ముక్కు దిబ్బడ, ముక్కు కారడం మరియు చెవి నొప్పి, గొంతు నొప్పి, జలుబు వంటి లక్షణాలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఏకవింశతి పత్రాల్లో 15వ పత్రం సింధువార పత్రం. సింధువార పత్రం అనగా వావిలి ఆకులు. ఓం హేరంబాయ నమః సింధువార పత్రం సమర్పయామి. ఈ వావిలి ఆకు కీళ్ల నొప్పులు వంటి నొప్పులు, రొంప వంటి సమస్యలను తగ్గించడంలో ఉపయోగపడతాయి. బాలింతలు వావిలి ఆకులను నీటిలో మరిగించి ఆ నీటితో స్నానం చేయడం ద్వారా వంటి నొప్పుల నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే ఈ ఆకులను దంచి తలపై పెట్టుకుంటే రొంప, తలనొప్పి వంటివి తగ్గుతాయని నమ్మకం. ఏకవింశతి పత్రాల్లో 16వ పత్రం జాజిపత్రం. జాజిపత్రం అనగా సన్నజాజి ఆకు. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం సమర్పయామి. ఈ జాజిపత్రం చర్మ సమస్యలను మరియు స్త్రీ సంబంధిత వ్యాధులను తగ్గించడంలో మనకు ఎంతగానో సహాయపడుతుంది. ఏకవింశతి పత్రాల్లో 17వ పత్రం గండకీ పత్రం. గండకీ పత్రం అనగా దేవకాంచన పత్రం. ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి. ఈ దేవకాంచనం ఆకులను వివిధ చర్మ వ్యాధులకి చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఇది గుండె జబ్బుల నివారణలో ఉపయోగపడుతుంది. దేవకాంచనం అనేది మూలవ్యాధికి ఒక సాంప్రదాయ నివారణ. ఈ ఏకవింశతి పత్రాల్లో 18వ పత్రం సమీపత్రం. సమీపత్రం అనగా జమ్మి ఆకు. ఓం ఇభవక్త్రాయ నమః సమీపత్రం సమర్పయామి. ఈ సమీ ఆకులు మరియు చెట్టు యొక్క ఇతర భాగాలు యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఆయుర్వేదంలో చర్మ వ్యాధులు, జీర్ణ సమస్యల నివారణకు అలాగే రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. దీని ఆకులు, బెరడు, పువ్వులు, కాయలు అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. జమ్మి ఆకుల పసరలను పుండ్లు, చర్మ సమస్యలు ఉన్న చోట రాస్తే వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. కుష్టు వ్యాధికి సైతం నివారిస్తుంది. సమీ చెట్టు యొక్క గాలిని పీల్చినా లేదా చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా శారీరక ఇబ్బందులు తొలగిపోయి ఆరోగ్యం మెరుగుపడుతుందని పెద్దలు నమ్ముతారు. శ్వాసకోశ సమస్యలు, ముఖ్యంగా దగ్గు, ఆస్తమా వంటి వాటికి సమీ చెట్టు బెరడు ఔషధంగా పనిచేస్తుంది. ఏకవింశతి పత్రాల్లో 19వ పత్రం అశ్వత్థ పత్రం. అశ్వత్థ పత్రం అనగా రావి ఆకు. ఓం వినాయకాయ నమః. అశ్వత్థ పత్రం సమర్పయామి. ఈ రావి ఆకులు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, డయాబెటీస్ నియంత్రణలో సహాయపడతాయి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మ ఆరోగ్యానికి మంచిది మరియు శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. రావి ఆకుల్లో ఉండే రేచక గుణాలు మలబద్ధకం మరియు ఇతర జీర్ణ సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. రావి ఆకులతో చేసిన కషాయం శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. ఈ రావి ఆకులు కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి. ఏకవింశతి పత్రాల్లో 20వ పత్రం అర్జున పత్రం. అర్జున పత్రం అనగా తెల్లమద్ది. ఓం సురసేవితాయ నమః. అర్జున పత్రం సమర్పయామి. ఈ తెల్లమద్ది చెట్టు బెరడు కార్డియో ప్రొటెక్టివ్ గుణాలను కలిగి ఉంటుంది. ఇది గుండె కండరాలను బలోపేతం చేసి గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. అధిక రక్తపోటును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఈ చెట్టు బెరడు మరియు పండ్లను వాడటం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. ఎముక పగుళ్ళు త్వరగా నయం కావడానికి సహాయపడుతుంది. బెరడును నూరి వ్రణాలు ఉన్న చోట కడితే ఎలాంటి వ్రణాలైనా తగ్గుతాయి. ఏకవింశతి పత్రాల్లో 21వ పత్రం అర్కపత్రం. అర్కపత్రం అనగా జిల్లేడు ఆకులు. ఓం కపిలాయ నమః. అర్కపత్రం సమర్పయామి. ఈ జిల్లేడు ఆయుర్వేదంలో గణనీయమైన ఔషధ గుణాలను కలిగి ఉంది. దీనిని చర్మ వ్యాధులు, గాయాలు, కణితులు మరియు కీళ్ల నొప్పులకు చికిత్స చేయడానికి వాడతారు. జిల్లేడు ఆకులు కుష్టు వ్యాధిలో సహా వివిధ చర్మ వ్యాధుల చికిత్సలో ప్రభావవంతంగా ఉంటాయి. కీళ్ల నొప్పులు మరియు వాపులను తగ్గించడానికి ఈ ఆకులు ఉపయోగించబడతాయి. ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కేవలం సమాచారం కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య ప్రయోజనాల కోసం ఈ ఔషధ మొక్కల్ని ఉపయోగించే ముందు అర్హత కలిగిన వైద్య నిపుణుల సలహాను తప్పనిసరిగా పాటించవలెను.